డిసెంబర్ 1 కార్తీక అమావాస్య ఆదివారం కలబంద మొక్కతో ఇలా చేస్తే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. డిసెంబర్ 1 మనకు అమావాస్య రాబోతుంది. ఇది చాలా పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఎన్నో ఏళ్ళ ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి కలబంద మొక్కతో ఈ పరిహారం అంటే ఈ చిన్న పరిహారం ఆచరించండి. కార్తీక మాసం మనం నెల రోజులు కూడా చాలా నియమ నిష్టలతో నిరంతరం కూడా మనం పూజా కార్యక్రమాలు చేసుకుని చక్కగా ఉంటాము. అమావాస్య రోజున కూడా శివుడిని పూజించడం, ఆరాధించడం ఇవన్నీ కూడా చేస్తుంటాము. కార్తీక అమావాస్య చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి కార్తీక అమావాస్య రోజున మర్చిపోకుండా కలబంద మొక్క పరిహారం చేస్తే మీకు ఎనలేని అదృష్టం వస్తుంది. 7 తరాల ఐశ్వర్యంతో పాటు 7 తరాలు కూర్చుని తిన్న తరగని ఆస్తి వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం కార్తీక అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈ రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవటం వలన మంచి జరుగుతుంది. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేయటం ద్వారా మన ఇంట్లో ఉండే దరిద్రాలన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. ఇది మన ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేసినా, కొన్ని విధి విధానాలను పాటించినా మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుందని చెప్పవచ్చు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచడం శుభప్రదం అని భావిస్తూ ఉంటారు. కలబంద మొక్క కూడా అంతే, అందరి ఇళ్లలో కనిపిస్తూ ఉంటుంది. కలబంద మొక్క అంటే అదృష్టంగా దీన్ని భావిస్తూ ఉంటారు. అలాగే కాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుస్తారు. కలబంద మొక్కకి చాలా ప్రాముఖ్యత ఉంది. మన హిందూ సాంప్రదాయంలో మన ఇంట్లో కలబంద మొక్క ఉంటే శుభం అని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఇది శుభాన్ని సూచిస్తుంది అని వేద పండితులు చెబుతున్నారు. దీనితో మనిషి జీవితం ముడిపడి ఉంది. అలానే కాకుండా ఏంటంటే మనిషి జీవితంలో వచ్చే కొన్ని రకాల సమస్యలను కూడా పోగొట్టడానికి కలబంద మొక్క అనేది పనిచేస్తుందని చెప్పవచ్చు. అయితే కలబంద మొక్కను ఏ దిశలో అయినా నాటవచ్చు. ఎందుకంటే కలబంద మొక్క ఏ దిశలో నాటినా మనకైతే మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా కలబంద మొక్క ఏ వైపుకు అయితే ఎక్కువ పెరుగుతూ ఉంటుందో అలా మన సంపాదన కూడా అంచనా వేసుకోవచ్చు. కుడివైపుకు కలబంద మొక్క ఎక్కువగా పెరుగుతుందనుకోండి, కుదురుగా ఉన్న మన సంపాదన విపరీతంగా పెరుగుతుంది అని అర్థం.
అదే ఎడమవైపు కలబంద మొక్క పెరిగితే మనకు ఎప్పుడూ కూడా ధనానికి లోటు ఉండదని అర్థం. అలానే కాకుండా స్ట్రైట్గా కలబంద మొక్క పెరిగితే కలబంద మొక్క మన జీవితంలో ఎదుగుదలని ఇస్తుంది అని అర్థం. కలబంద మొక్కను ఏ విధంగా పెరుగుతూ ఉంటుందో ఆ విధంగా మనిషి జీవితం ముడిపడి ఉంటుంది. అలా కాకుండా సంపాదన అనేది సూచిస్తూ ఉంటుంది. కలబంద మొక్కని ఇంట్లో గుబురుగా హైట్గా పెరిగితే, బాగా పొడవుగా పెరిగితే మాత్రం ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది అని అర్థం. మిమ్మల్ని ఆ తల్లి అనుగ్రహిస్తుందని నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది కాబట్టి కలబంద మొక్క అంత చక్కగా పెరుగుతుందని వేద పండితులు చెప్పారు. కాబట్టి సంపాదనకు సంపద మానవుడి యొక్క జీవితానికి ముడిపడి ఉంటుందన్నమాట ఈ కలబంద మొక్క. కాబట్టి కలబంద మొక్కతో ఏం చేసినా మంచి ఫలితాలు వస్తాయి. కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలాన్ని పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఎప్పుడూ కూడా మనకి సంపదకు, ఆనందానికి లోటు అనేది ఉండదు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసిస్తారు. కలబంద మొక్కని సరైన దిశలో పెట్టుకుంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్కను పెంచుకుంటే ధనలాభం కలుగుతుంది. ఇప్పుడు మనకు డిసెంబర్ 1వ తేదీన కార్తీక అమావాస్య రానుంది కదా. ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే గుర్తుపెట్టుకోండి, మర్చిపోకుండా ఒక గ్లాసు నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా బెల్లం వేసి ఆ నీటిని కలబంద మొక్కకు పోస్తే విశేషమైన ధనాకర్షణ శక్తి లభిస్తుంది. ఈరోజు ఇలా చేయటం వలన మీరు అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి జరిగే అవకాశం ఉంటుంది. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వలన పాజిటివ్ ఎనర్జీ వైబ్ వస్తుంది. దీనితో పాటు నెగటివ్ ఎనర్జీ పోతుంది. అలానే కలబంద మొక్కని ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో ఆనందము, శాంతి, శ్రేయస్సు అన్నీ ఉంటాయని చెప్పవచ్చు. మీ ఇంటి వెనక వైపు కలబంద మొక్కను ఉంచితే మీకు అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. మీ జీవితంలో దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే అమావాస్య రోజు చక్కగా ఈ పరిహారం చేయాలని, పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు కలబంద మొక్కను మన ఇంట్లో నాటుకుంటే చాలా అదృష్టమని భావిస్తారు. ఆర్థికంగా కలిసి వస్తుందని నమ్ముతారు. ఇలా చేసుకోవటం వల్ల సంపద పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. కలబంద మొక్కని తెచ్చుకుని శుక్రవారం అమావాస్య రోజున ఇంట్లో నాటుకోవటం వలన లక్ష్మీదేవి ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుందని కూడా చాలామంది భావిస్తారు. అలానే పరిహార శాస్త్రం కూడా చెప్తుంది. మీకు అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. అమావాస్య రోజు ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయాలి. ఇలా చేస్తే శని దోషాలతో పాటు అన్ని రకాల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. జీవితంలో ఆనందము, శ్రేయస్సు కలుగుతుంది. ఇంటికి పడమర వైపున కలబంద మొక్కను వేలాడదీయాలి.
ఇలా వేలాడదీయటం వలన మనకు మంచి జరుగుతుంది. కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీసినప్పుడు ఆ మొక్క ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీని రాకుండా దుష్ట శక్తులను ఆపేస్తుంది. అలానే మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల నుండి బయటపడగలుగుతాము. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. ఈ మొక్కను జనాల ఏడుపులు ఉంటాయి కదండి, అవి తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మొక్కలు చేస్తాయి. ఎవరో ఒకరు గిట్టని వారు ప్రయోగాలు చేసినా వాటిని తిప్పికొట్టడానికి కలబంద మొక్క ఉపయోగపడుతుంది. కలబంద మొక్క అనేది చాలా పవిత్రమైనది కాబట్టి కలబంద మొక్క అమావాస్య రోజు కావచ్చు, లేదంటే ముందు రోజు అయినా సరే ఇంట్లో ఉన్నా సరి చేసుకోండి. మీ ఇంట్లో ఉండే అదే రోజు మీరు తీసుకోండి. అలా తీసుకుని తర్వాత కలబంద మొక్కను కొంచెం శుభ్రం చేసుకుని దాన్ని కొంచెం పసుపు కుంకుమ వేసి చక్కగా నీట్గా అలంకరించుకుని ఒక ఎర్ర తాడు సహాయంతో దాన్ని తలకిందులుగా వేలాడదీయాలి. అలానే అమావాస్య రోజు సాయంత్రం సంధ్యా సమయం 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో కూడా మనం ఈ కలబంద మొక్కను ఇలా తీసుకోవచ్చు. ఉదయం కూడా ఈ కలబంద మొక్కను వేలాడదీసి ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు. శాస్త్రాల ప్రకారం అమావాస్య రోజు కలబంద మొక్క ఇంటికి తెచ్చి కట్టుకున్న ఇంట్లో కలబంద మొక్కను వేలాడదీసిన అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక అమావాస్య రోజున ఇలా చేస్తే మనకు అదృష్టము కలుగుతుంది. మనం చెప్పుకున్న విధంగా కూడా మీరు కలబంద మొక్కని నాటుకోవటం వలన, కలబంద మొక్కని పడమర వైపు వేలాడదీయటం వలన మంచి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ ఇల్లు మనకు అనుకూలించలేకపోతే ఆ కలబంద మొక్క కడతాం కదా, కట్టిన తర్వాత అది కొంచెం వాడిపోతుంది. అంటే మన ఇంట్లో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉందని మనం అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకోండి. అలా అర్థం చేసుకుని ఆ కలబంద మొక్కను కొద్ది రోజుల తర్వాత తీసి పడేయండి. కానీ అమావాస్య రోజు కొన్ని పరిహారాలు చేసుకోవటం కుదరదు కదా. కొంతమందికి ఇదైతే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కట్టుకోవటం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా జీవించగలుగుతారు. అన్ని రకాల దోషాల నుంచి బయటపడగలుగుతారు. అలా ఇబ్బందులు లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో మీరు ఏదైనా పనులు చేస్తే వాటి పరంగా మీకు కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కలబంద మొక్క మానవుడి జీవితాన్ని మార్చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. మన జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులను పోగొట్టడానికి కూడా కలబంద మొక్క పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అందుకే కలబందను అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్కని అదృష్ట మొక్క అని చెప్తూ ఉంటారు. కాబట్టి అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోవాలి అంటే అమావాస్య రోజు ఖచ్చితంగా మనం కలబంద మొక్కను తెచ్చుకోవాలి. కలబంద మొక్క ఇంట్లో ఉంటే మనం వేళ్లతో సహా పీకి దాని వేళ్లతో సహా క్లీన్ చేసుకుని పరిహారం చేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కుటుంబంలో ఎనలేని సంపాదన చూడగలుగుతారు. అలానే కలబంద మొక్క చాలా వరకు కూడా ముందు చెప్పాను కదా, డబ్బుకి మానవుడికి జీవితానికి ముడిపడి ఉంటుంది. అందుకే మీ ఇంట్లో కీర్తి ప్రతిష్టలు పెరగాలి అంటే ఈ పరిహారం పాటించండి. ఇంటి ముందు కలబంద మొక్క వాడిపోతే ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మీరు నాటుకున్న కలబంద మొక్క పెరగకుండా వాడిపోతుంది అంటే అక్కడ కూడా దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకోకూడదు అన్నమాట. వెంటనే దాన్ని మార్చాలి, లేకపోతే అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి వాడిపోయిన కలబంద మొక్కను తీసి పడేయండి. మళ్ళీ అమావాస్య రోజు మంచి కలబంద మొక్కను పెట్టుకోండి. కలబంద మొక్కను ఇంటి వాయవ్యంలో పెట్టకూడదని చెబుతూ ఉంటారు. ప్రతికూల శక్తులు ఏర్పడతాయి. కలబంద మొక్కను వాయవ్యంలో పెట్టకూడదు. అలా పెడితే ఇంట్లో ప్రతికూల వాతావరణం వస్తుంది. ఇంట్లో కలబంద మొక్క పెట్టుకుంటే ధన ధాన్యాలతో పాటుగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి జీవితంలో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మన ఇంట్లో చిరాకులు దూరమవుతాయి. కలబంద మొక్కని అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే మనకి ఎనలేని సంపద, అదృష్టము అన్నీ సొంతమవుతాయి. అందుకే చాలామంది కూడా కలబంద మొక్కను అమావాస్య రోజున తెచ్చుకుంటూ ఉంటారు. అలా తెచ్చుకోవటం వలన శుభప్రదంగా భావిస్తారు. కలబంద మొక్కతో పాటు ముక్కోటి దేవతలు ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి మన కష్టాలు పోయే అవకాశాలు ఉంటాయి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మనకు ఎప్పుడూ ఉంటాయి. కలబంద మొక్కను తెచ్చుకుని ఇంట్లో నాటుకోండి, లేదంటే ఇంట్లో ఉండేలా చూసుకోండి. మీ జీవితాలు మారిపోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ యొక్క డిసెంబర్ 1వ తేదీన వచ్చే అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది కూడా. చాలా శక్తి కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ అమావాస్య రోజున కలబంద మొక్కను తెచ్చుకొని ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.